Sir, ఒకటి I want to request to all the audience and all the people that who're watching this video. దయచేసి మీరందరూ హెల్మెట్ ధరించండి. బైక్ రైడ్ చేసినప్పుడు please wear a helmet. That is because నేను సఫర్ అయ్యాను, నా ఎంత సఫర్ అయ్యాను నేను తెలుసు కాబట్టి నేను చెప్తున్నా మీకు. దయచేసి అందరూ హెల్మెట్లు వేసుకోండి. కార్ తోలే వాళ్ళు సీట్ బెల్ట్ మాత్రం పక్కాగా వేసుకోండి ప్లీజ్. మీ మొత్తం మీ ఫ్యామిలీ అందరూ మీకోసం వెయిట్ చేస్తాం, ఎదురు చూస్తూ ఉంటారు. అండ్ సెకండ్ వచ్చేసరికి అబ్యూస్ అండి, చైల్డ్ అబ్యూస్. అంటే మా ఫ్యామిలీలో ఫ్యామిలీ మీద చాలామంది అబ్యూస్ చేశారు. కానీ ఆ టైంకి మా కళ్యాణ్ ఆశయం గొప్పది, ఆయన ఆలోచన గొప్పది కాబట్టి ఆయన ఏమొచ్చినా కానీ ఆయన ఎదుర్కొంటున్నారు. అట్ the same time ఒక ఫ్యామిలీలో మెంబర్ లాగా నా బాధ్యత కాబట్టి నేను వాళ్ళు వచ్చినప్పుడు నేను చూసుకుంటా, నేను ఉంటా, నేను ఎదుర్కొంటా, ఎవరు వస్తారండి అని చెప్పి నా ఫీలింగ్ అనమాట. సో ఎవరన్నా వస్తారేమో అని చెప్పి చిన్న పక్కన పెడితే నేను ఉన్నాను అని చెప్పి ఒక ధైర్యం ఇచ్చారు మాకు. So at the same time చిన్నపిల్లల మీద జోకులు ఏంటండి, చిన్నపిల్లల మీద అబ్యూస్ చేయడం ఏంటి, ఎంత దారుణంగా ఉంటుంది అంటే ఒక పేరెంట్కి అర్థమవుతుంది ఆ బాధ. మా ఫ్యామిలీలో అయింది కాబట్టి నాకు ఆ బాధ అర్థమైంది. ఒక చిన్న పాప మీద కమెంట్ చేసి ఎవడం నేను ఎందుకు రియాక్ట్ అయ్యానంటే ఆ బాధ నాకు తెలుసు. 24 hours wait చేశా for any women's activist or for any child protection society to react or any channel, media channel to pick up this particular issue and fight. ఎవరు ఒక్కరు కూడా రాలేదండి. అంటే ఏముంది జోకే కదా అని చెప్పి అందరూ అనుకుంటారు, బట్ అన్నింటినీ ఈజీగా చేస్తారు and making it very normalize చేస్తారు జోక్ వేసి. Child abuse is something which is not even a funny thing or a joke. It's a very serious offence. And I really want the internet users or the mobile users to actually have the thought of actually being responsible about their words or their actions. అంటే వాళ్ళు ఎటు పడితే ఏది పడితే అది మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. చాలా బాధ్యతగా వాళ్ళు వాడాలి నెట్. ట్విట్టర్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, కమెంట్స్ పెట్టేటప్పుడు వాళ్ళు చూసుకోవాలి, ఆలోచించాలి. నేను కానీ ఆ ప్లేస్లో ఉంటే నాకు ఎలా ఉంటుంది, లేదా మా పేరెంట్స్ అక్కడ పెడితే వాళ్ళకి ఎలా ఉంటుంది, లేదా మా తమ్ముళ్ళని లేకపోతే మా అన్నయ్యని పెడితే ఎలా ఉంటుంది. ఒక చిన్న థాట్ పెడితే అట్లాంటి కమెంట్స్ రావండి. ఏదో అబ్యూస్ అంటే ఇంతకు ముందర హీరోని కానీ కలవడం చాలా కష్టం అయిపోయింది. ఇప్పుడు చాలా ఈజీ యాక్సెస్ ఉంది సోషల్ మీడియా ద్వారా. ట్విట్టర్ కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, చాలా ఈజీ యాక్సెస్ దొరికేసింది. సో వాళ్ళు ఏమైనా అంటే తిట్టేస్తున్నారు, వాళ్ళకి తిడుతున్నారు సరే, బట్ they don't understand అది ఎంతవరకు అది ఎదురు వాళ్ళకి హర్ట్ అవుతుందని. మేము ఎలాగో పట్టించుకుని వస్తున్నా, కానీ దానివల్ల వేరే హీరో ఫ్యాన్స్ కానివ్వండి, వేరే ఫ్యాన్స్ కానివ్వండి, వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు అంత మాట్లాడుతుంటే. సో అట్లాగే మనం బాధ్యతగా మనం వహించాలి అండ్ అట్లాగే మనం అబ్యూస్ తగ్గించాలి.
అదే ప్లేస్ అదేం చేయాలంటే అదే ప్లేస్లో మీరు మిమ్మల్ని కానీ, మీ పేరెంట్స్ కానీ, మీ అన్న చెల్లెళ్ళు కానీ, మీ అక్క తమ్ముళ్ళు కానీ మీరు ఊహించుకుంటే మీరు ఆ మాట అంటారా అని ఒక చిన్న బేసిక్ థాట్ పెడితే మీరు అటువంటి మాటలు మాట్లాడరు. So my only request is, మీ అనే ముందర మీరు ఎందుకు అంటున్నారో ఒకసారి ఆలోచించి మీరు అనండి, పర్లేదు. బట్ ప్లీజ్ ఎటువంటి హార్ష్ డెసిషన్ తీసుకునేలాగా మమ్మల్ని చేయనివ్వకండి. అండ్ అలాగే పోలీస్ వాళ్ళని తీసుకునేలాగా చేయకండి ప్లీజ్. దయచేసి it's request from hero to all the fans and to all the movie lovers and to all the audiences, please don't get into abuses. It's all right. బాగాలేదండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.